హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ నరేష్, ప్రముఖ జ్యోతిష భూగోళ శాస్త్రవేత్త సుమన్ సార్ గారి కంపెనీలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు కామారెడ్డి ఈ జిల్లాలో ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చుట్టుపక్కల మొత్తం వర్షం వాటరు లేక, ఇంకోటి వర్షాలు లేక, బోర్లు ఉన్నా కానీ ఆ బోర్లు ఎండిపోయి ఈ పంట మొత్తం ఎండిపోయింది. సో ఇలాంటి చుట్టుపక్కల చాలా ఉన్నాయి. సో ఇక్కడ ఈ రైతు ఆల్రెడీ వర్షాలు లేక, ఇంకోటి వాటర్ లేక ఈ పొలం వేయడం కూడా ఆఫ్ చేశారు. సో ఎటుబడి నాకు వాటర్ కావాలని చెప్పేసి, ఆల్రెడీ సమ్మర్ సీజన్ కదా, ఇప్పుడు వాటర్ వేసుకుంటే ఎప్పటికైనా వస్తాయని చెప్పేసి పిలవడం జరిగింది. ఇక మీరు కూడా మీ ల్యాండ్లో వాటర్ ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే ఇలా సైంటిఫిక్ మాత్రమే నమ్మను, కొబ్బరికాయలు నిమ్మకాయలు ఇలా కాకుండా సైన్స్ వాడండి. ఎందుకంటే ఎంతో మంది ఇప్పుడు అంత అభివృద్ధి చెందుతున్నావా అందరికీ తెలుసు. కానీ ఇలా ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు మాత్రం ఈ సైన్స్ను ఎంత ముందు అడుగుతూ చూసుకుంటే మీ ఫ్యూచర్లో మీ లైన్లో కానీ వాటర్ ఉన్నాయా లేవని తెలుసుకోండి. అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఓకేనా? మా నెంబర్ తెలుసు కదా, 9866752507. Thank you.